భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. మొదటి మ్యాచ్ చక్కని ఘన విజయం సాధించింది భారత్ జట్టు. ఈ క్రమంలో టీమిండియా పేసర్ అర్షదీప్ సింగ్ చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ20లలో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో భాగంగా కోల్కతా వేదికగా జరుగుతున్న తొలి టీ20లో హర్షదీప్ తొలి స్పెల్లోనే 2 వికెట్లు పడగొట్టి ఈ ఘనతను సాధించాడు. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ టాస్ ఓడి బ్యాటింగ్కు దిగ్గా తొలి ఓవర్లోనే ఆ జట్టు ఓపెనర్ ఫిల్ సాల్ట్ను డకౌట్గా వెనుతిరిగి పంపించాడు హర్షదీప్ సింగ్. కీపర్ క్యాచ్గా ఇది పెవిలియన్కు చేర్చాడు. తన మరుసటి ఓవర్లో మరొక ఓపెనర్ బెన్ డకెట్ను 4 వ్యక్తిగత పరుగులు చేసిన వెంటనే క్యాచ్ అవుట్గా వెనుతిరిగి పంపించేశాడు. ఈ 2 వికెట్లో యజువేంద్ర చాహల్ రికార్డును అధిగమించేశాడు. ఇక 80 టీ20లలో యజువేంద్ర చాహల్ 96 వికెట్లు పడగొట్టగా హర్షదీప్ సింగ్ 61 టీ20లలోనే 97 వికెట్లను తీసి అతన్ని వెనక్కి నెట్టి ఒక గొప్ప ఘనతను సాధించాడు. ఈ జాబితాలో హర్షదీప్ సింగ్ 97, చాహల్ 96, తర్వాత భువీ 90, జస్ప్రీత్ బుమ్రా 89 ఈ రకంగా స్థానాల్లో కొనసాగుతున్నారు. ఈ సిరీస్లో హర్షదీప్ సింగ్ మరొక 3 వికెట్లు తీస్తే టీ20లలో 100 వికెట్ల మైలురాయిని అందుకున్న తొలి బౌలర్గా చరిత్రకెక్కనున్నాడు. 2022లోనే అంతర్జాతీయ టీ20లోకి అరంగేట్రం చేసిన హర్షదీప్ సింగ్ రెండేళ్ల వ్యవధిలో 100 వికెట్ల మైలురాయికి చేరువయ్యాడంటే అది మామూలు విషయం కాదు. ఈ ప్రదర్శనతో అతని ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో చోటు దక్కించుకున్నాడు. ఇక ఈ మ్యాచ్లో హర్షదీప్ సింగ్ అండగా వరుణ్ చక్రవర్తి ఒకే ఓవర్లో 2 వికెట్లు తీయడంతో ఇంగ్లాండ్ 65 పరుగులకి 4 వికెట్లు కోల్పోయి ఊహించని విధంగా షాక్ని ఎదుర్కొంది.